పాండవులు అరణ్యవాసం పూర్తి చేసుకుంటారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయడానికి మత్స్య దేశాధిపతి అయినటువంటి విరాటరాజు కొలువులోనికి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు పాండవులు. అయితే మరి అజ్ఞాతవాసం అంటేనే మారు రూపంలో ఉండాలి. వేషాలైతే మార్చుకున్నాము, మరి ఈ ఆయుధాల సంగతి ఏంటి? వాటితో వెళితే ప్రజలు ఖచ్చితంగా గుర్తుపడతారు. గుర్తుపట్టారు అంటే మళ్ళీ అరణ్యవాసం చేయాలి. కాబట్టి మనం ఈ ఆయుధాలని దాచిపెట్టాలి అని చూడగా దూరంగా వారికి శ్మశానానికి దగ్గరలో ఒక జమ్మి చెట్టు కనపడుతుంది. అక్కడ అనేక రకాలైనటువంటి క్రూర జంతువులు అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. మనుషులు నడిచే దారికి కూడా దూరంగా ఉంటుంది ఆ జమ్మి చెట్టు. ఇదే సరైన ప్రదేశం అని భావించి ఆయుధాలన్నింటినీ కట్టగా కట్టి నకులుడు చేతికిచ్చి చెట్టు మీద దృఢంగా బంధింపజేస్తారు పాండవులు. తర్వాత దుర్గాదేవిని స్తుతిస్తారు. ఎలాంటి కష్టాలు రాకుండా చూడమని ప్రార్థిస్తారు. తర్వాత గంగానదిలో స్నానం చేసి తర్పణాలు విడిచిపెట్టి ఆ తర్వాత ధర్మదేవతను కూడా స్తుతిస్తారు. ధర్మంగా జరిగేలా చూడమని వేడుకుంటారు. అప్పుడు మారు వేషాలతో విరాటరాజు కొలువులోనికి వెళ్ళిపోతారు పాండవులు. అలా ఆ విధంగా కాలం గడిపి అలా అజ్ఞాతవాసం ఒక సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అప్పుడు పాండవులు వారి ఆయుధాలన్నింటినీ జమ్మి చెట్టు నుండి తీస్తారు. ఆ రోజే విజయదశమి. ఏ రోజైతే జమ్మి చెట్టు నుండి ఆయుధాలు పాండవులు తీస్తారో ఆ రోజే విజయదశమి. అదే రోజు నుండి ఆయుధ పూజ చేయడం ఆచారంగా మారింది అని చెప్తారు. దుర్గాష్టమి రోజున విశేషంగా ఆయుధ పూజ చేస్తారు.